అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో ఐదు వందల రోజులు పూర్తి చేసుకున్న అన్నా క్యాంటీన్ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని తెలుగుదేశం శ్రేణులు జనసేన బీజేపీ పార్టీ కార్యకర్తలు ఎన్టీఆర్ అభిమానులు స్థానికంగా వేడుకలను ఘనంగా నిర్వహించారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ పథకానికి శ్రీకారం చుట్టారు పేద ప్రజలకు తక్కువ ధరకే భోజనం అందించే ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ఎంతగానో ప్రజాదరణ పొందింది మాజీ లోక్సభ స్పీకర్ దివంగత నేత జిఎంసీ బాలయోగి తనయుడు హరీష్ మాతూర్ ఐదు వందల రోజులుగా స్వచ్ఛందంగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నారు టీడీపీ అమలాపురం పార్లమెంట్ ఇన్ఛార్జ్ హరీష్ మాథూర్ నేడు జరిగిన అన్నా క్యాంటీన్ వేడుకల్లో జనసేన పార్లమెంటరీ ఇన్ఛార్జ్ డిఎంఆర్ శేఖర్ గారితో పాటుగా అధిక సంఖ్యలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నా పేరు అనిల్ కుమార్ అండి మాది కొమ్మరగిరి పట్నం మేము అమలాపురం వర్క్ వస్తూ ఉంటాం తాపినికి నేను తాపిమేస్తుంది మేము ఇంటికాడ నుంచి వచ్చేటప్పటికి క్యారేజ్ లేట్ అవుతే మేము ఐదు రూపాయల క్యాంటీన్ అన్న క్యాంటీన్కి వస్తామండి ఇక్కడికి మాకు దీనివల్ల చాలా ప్రయోజనం ఉంటుందండి పొద్దుటే క్యారేజ్ అవ్వదు మేము పొద్దుటే పనికి రావాలంటే ఎనిమిదింటికి రావాలి అందుకని మేము త్వర త్వరగా వచ్చేస్తాం పని దగ్గరికి వచ్చే తొమ్మిది అవుతుందండి ఇక్కడ పని చేసిన తర్వాత మళ్ళీ బయట తినాలంటే చాలా డబ్బులు అవుతాయండి వంద రూపాయలు తీసుకుంటారు ప్లేట్కి మేము ఇక్కడ అన్నా క్యాంటీన్కి వచ్చి ఐదు రూపాయలకే భోజనం చేసి చాలా ఆనందంగా వెళ్ళిపోతామండి చాలా మంది మేస్తులు కూడా వస్తాం మేము పనిచేసే కాడి నుంచి మాకు దీనివల్ల చాలా ప్రయోజనం ఉందండి ఈ అన్నా క్యాంటీన్ రైసు కర్రీ ఇలా వేసి చాలా బాగా పెడుతున్నారండి ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం మేము ఈ ప్రభుత్వం వచ్చి ఈ పథకాలు మాత్రం అన్ని చోట్ల ఉండేలాగా పేదవాళ్ళకి మొత్తం అందరికీ భోజనాలు అందేలా చూడాలని నేను కోరుకుంటున్నాను అండి దీనివల్ల నాకు చాలా ఆనందంగా ఉందండి ఈ కార్యక్రమాలు ఇంకా పెద్ద పెద్దగా చేయాలని నేను కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున అమలాపురం పార్లమెంట్ స్థాయిలోని నిర్వహించిన అన్నా క్యాంటీన్ ఐదు వందల రోజులు పూర్తయిన సమీపంలో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఈ ఐదు వందల రోజులకి ఐదు వందల రోజులు అవ్వడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఆలోచన కూడా ఈ విషయం మీద ప్రతి ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం లభించే విధంగా ఆ రోజున అన్న క్యాంటీన్ స్థాపించడం జరిగింది కానీ ప్రతి మున్సిపాలిటీలోని ప్రతి మండలంలోని ఖచ్చితంగా ఒక అన్న క్యాంటీన్ ఉండాలని ఆయన ఆలోచన కానీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ అనే పదంని తీసి పూర్తిగా తీసేయడం కూడా జరిగింది ఆనాడు చెప్పాం పేదవాడికి మనం పెడుతున్నాం ఐదు రూపాయలకే భోజనం కల్పిస్తున్నాం దాంట్లోనే ఏమి ఇబ్బంది అంటే ఆ రోజుని కూడా ఈ ప్రభుత్వం చూసింది ఏంటంటే దీన్ని కానీ కొనసాగిస్తే చంద్రబాబు నాయుడు గారికి ఏదో మేలు కలుగుతుంది చంద్రబాబు నాయుడు గారికి పేద పేదల్లోని వాళ్ళు ఈయన మీద ఒక అభిమానం ఉంటుందని ఏకైక కారణంతో ఆనాడు తీసేయడం జరిగింది కానీ ఏదైనా సరే మేమందరం కూడా బాధ్యతగా తీసుకుని చాలా చోట్ల చాలా చోట్ల నియోజకవర్గం స్థాయిలో అయినా మండల స్థాయిలో అయినా చాలా వరకు మా ఇన్ఛార్జీలు అందరూ కూడా బాధ్యత తీసుకుని పెట్టడం జరిగింది చాలా చోట్ల ఐదు వందల రోజుల కన్నా సంవత్సరం కూడా పూర్తయిన సందర్భంగా జరిగిన సందర్భం ఉన్నాయి ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి తీసుకున్న ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ఉన్నామని అదే విధంగా ఆనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి రావడం కూడా జరిగింది ఆయన కూడా ఇద్దరు కలిపి కూడా రేపన్నాడు సంక్షేమం పథకాలైనా సరే లేకపోతే ప్రజల గురించి అభివృద్ధి అయినా సరే ముందుకు తీసుకెళ్తారని మా అందరికీ కూడా ఇక్కడ పూర్తి నమ్మకం కూడా ఉందని చెప్పి కూడా తెలియజేసుకున్నాం ఏదైనా సరే ఈ రోజున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ మీరందరూ సహకరించిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం